మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై మేము మానక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రియదేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి సారాంశాన్ని దేవుడు మనకు బయలుపరచబోతున్నాడు. దేవుడు మన కోసం ఏది దాచి ఉన్నాడో, నీవేది పొందుకోబోతున్నావో ఈ దినాన్ని నువ్వు తెలుసుకోబోతున్నావు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడ కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇదే బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననములను మనము పూర్వం సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మొత్తం కూడా చాటించుకున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎలా జన్మించారు, ఆయన పుట్టడానికి ఏ ప్రాంతాన్ని ఎంచుకున్నాడు, ఆయన జన్మి ఆయన జన్మించడానికి ఏ మనిషిని ఎంచుకున్నాడు, ఎలా ఆయన ఈ భూలోకం మీదకి వచ్చాడు, ఎలా ఆయన మరణము పొందాడో కూడా ప్రతి క్రైస్తవుడికి తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ పేతురు గారు ఏం చెప్పడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే, క్రైస్తవ భక్తి సాధన చేస్తున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుడు అంటే నరమానవుడుగా ఈ భూలోకం మీదకి జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనిషికి ఏమివ్వడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే, అంటే మృతుల నుంచి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, మరణాన్ని జయించి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనిషి జీవితంలో దేన్ని ప్రసాదించడానికి ఆయన ఈ భూలోకం మీదకి వచ్చాడు, దేన్ని ఇవ్వడానికి ఆయన మరణించాడు, మరణించి తిరిగి జయించి లేచిన తరువాత మనుషులలో దేన్ని కలిగించడానికి లేదా మనుషులకి ఏమి ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడో పేతురు గారు ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు. దాన్ని ఒకసారి కనుక మనం చూసినట్లయితే, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. చూడండి, ఆయన చనిపోవడానికి కలిగినటువంటి కారణం ఏంటి నన్ను అంటే నిరీక్షణ, జీవముతో కూడా కలిగినటువంటి నిరీక్షణ మనకు కలుగునట్లు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తన రక్తాన్ని కార్చి సిలువలో, తరువాత మరణాన్ని జయించి తిరిగి లేచాడు అని అంటే ఆ రక్తం కార్చటంలోనే ప్రతి మనిషి పాపము కూడా కొట్టివేయబడింది అనేటువంటి నిరీక్షణ ప్రతి క్రైస్తవుడికి కలుగుతుంది. అలాగనే అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసును అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, మరణం అనేది పాపము వలన వస్తుందని ప్రతి విష ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసు. పాపము వలన వచ్చు జీతం మరణం. కానీ ఈ మరణాన్ని ఈ మరణాన్ని నుండి మానవుడిని తప్పించడానికి, ఈ మరణాన్ని మనల నుండి దూరం చేయడానికి, ఈ మరణాన్ని మనల నుండి వేరుపరచడానికి ఆ మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మింగివేస్తూ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్పులోకి తీసుకుని రావడానికి మరణాన్ని జయించి లేచి, ఆ లేచుట వలన జీవముతో కూడినటువంటి నిరీక్షణ. బ్రతికి ఉన్న మానవుడికి చచ్చిన నిరీక్షణ పనిచేయదు. ఊపిరి పీల్చుకుంటున్నటువంటి మానవుడికి చచ్చిన మాటలు పనిచేయవు. కాబట్టి జీవిస్తున్నటువంటి మానవునికి జీవముతో కూడినటువంటి నిరీక్షణ మాత్రమే పనిచేస్తుంది. ఆ నిరీక్షణ ఏంటి నేనంటే వాడబారనదియు నిర్మల నిర్మలమైనదియు అక్షయమైనదియు అయినటువంటి స్వాస్థ్యము మన కొరకు దాచబడి ఉన్నదని గుర్తు చేయడానికి, స్వాస్థ్యము మన కోసం దాచబడి ఉన్నదని గుర్తు చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళిపోయాడు. అంటే దీని అర్థం ఏంటి నన్నంటే, ఈ భూలోకం మీద పుట్టినటువంటి ప్రతి మానవుడి పాపాన్ని దేవుడు తుడిచివేస్తూ ప్రతి ఒక్కరికి నిరీక్షణతో కూడినటువంటి ఒక హామీని ఇస్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీ పాపాలన్నీ కొట్టివేయబడ్డాయి, మీ కొరకు ఒక స్వాస్థ్యం ఏర్పాటు చేయబడి ఉన్నది, ఆ స్వాస్థ్యమే పరలోక రాజ్యం.
ఆ స్వాస్థ్యమే పరలోక రాజ్యం అని దేవుడు గుర్తు చేయడానికి తండ్రి దగ్గరికి కొనిపోబడ్డాడు. అదే రకంగా ఇంకా కింద వచనాలను కనుక మనం చూసినట్లయితే చాలా క్లియర్గా దేవుడు మెన్షన్ చేస్తున్నటువంటి మాట, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. చాలా క్లియర్గా చెప్తున్నాడు చూడండి. కడవరి దినాల్లో అంటే ఈ ఎండ్ టైమ్స్, మనం కడవరి దినాల్లోనే ఉన్నాం. దేవుని ప్రేమ ఎక్కడ కనబడుతుందో మీరు చాలా బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు చెప్పినటువంటి మాటలన్నీ నెరవేర్పులోకి వస్తున్నాయి. అంత్య అబద్ధ క్రీస్తు కూడా బయలుపరచబడబోతున్నాడు లోకానికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కడవరి కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ. ఎండ్ టైమ్స్లో దేవుడు ఒక ఒక రెవల్యూషన్ని తీసుకురాబోతున్నాడు. అది నీ కుటుంబంలో ఉండాలి అని అంటే నీవు నిరీక్షణ కలిగినటువంటి క్రైస్తవుడిగా దేవుడు ఆల్రెడీ మార్చాడు నిన్ను. మరణాన్ని తిరిగి జయించి లేచినటువంటి దేవుడు నీవు నిరీక్షణకి ఆధారమగునట్లుగా నిరీక్షణకర్త అయినటువంటి దేవుడు ఎప్పుడో పరలోకమందు నీకోసం ఒక స్వాస్థ్యము భద్రపరిచి ఉన్నాడు. నీకోసం దాన్ని సీల్ చేసి ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ప్రతి క్రైస్తవుడు గుర్తెరగవలసినటువంటి విషయం ఏంటంటే మన స్వాస్థ్యం ఈ భూలోకం మీద లేదు, మన సంపద ఈ భూలోకం మీద లేదు. మనం కలిగి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కేవలం మనం నివసించినంత కాలమే. మన కుటుంబంలో వాళ్ళందరూ మరణించిన తర్వాత ఎవరు దాన్ని తీసుకుంటారో కూడా మనకి తెలియదు. దేవుని బిడ్డలారా, ఒక ఫ్యామిలీ మీరు చూసినట్లయితే ఈ ఈ ప్లేన్ క్రాష్ ఏదైతే ఉందో, అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్నటువంటి ప్లేన్ క్రాష్ ఎయిర్ ఇండియా వాళ్ళది, అందులో ఫ్యామిలీలు ఫ్యామిలీలు మరణించాయి. కుటుంబాలు కుటుంబాలు సమేతంగా సహితముగా మరణించారు. ఇప్పుడు వాళ్ళ ఆస్తిపాస్తులు ఎవరు అంటారు? వాళ్ళు సంపాదించుకున్నవి ఎవరు అంటారు? వాళ్ళకున్న పేరు ప్రఖ్యాతులు ఎవరు అంటారు? దేవుని సంగమా, నేను అంటున్నటువంటి మాట, మన స్వాస్థ్యం ఈ భూలోకం మీద లేదు. మరణాన్ని మృంగివేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నటువంటి మాట, నిరీక్షణతో కూడినటువంటి జీవము, జీవముతో కూడినటువంటి నిరీక్షణ మనిషికి అనుగ్రహించి కడవరి కాలములో ప్రత్యక్షపరచబడబోతున్నటువంటి ఆ మహిమ ఏదైతే ఉందో, ఆ రక్షణ ఏదైతే ఉందో దాన్ని విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మన కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నదంట. మనకు విశ్వాసం ఉంది. ఏ విశ్వాసం అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరలా వస్తారు, యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కొనిపోతారు, మధ్యాకాశంలో మనం అందరం కలుసుకుంటాం, తర్వాత తీర్పు ఉంటుంది, ప్రధానులు ఎదుటను, అధికారులు ఎదుటను, తండ్రి ఎదుటను. పరిశుద్ధాత్మదేవుడు మనం మన మన పక్షాన వ్యాజ్యమాడతాడు, సాక్ష్యం ఇస్తాడని పలుకుతున్నటువంటి ప్రతి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మీ విశ్వాసము కొరకు, మీ కలిగినటువంటి నిరీక్షణ కొరకు దేవుడు మా జీవితాలను మార్చాలి, దేవుడు మమ్మల్ని చూడాలి, మా కుటుంబాలని ముట్టాలి, మా అనారోగ్య పరిస్థితిని ముట్టాలి, మాకున్న అప్పులను తొలగించాలని ఆశపడుతున్నటువంటి మీకు దేవుడిస్తున్నటువంటి మాట, మీ నిరీక్షణకి దేవుడిస్తున్నటువంటి మాట, మీ విశ్వాసానికి దేవుడిస్తున్నటువంటి మాట, మీ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. మీరి మీ నిరీక్షణకి మీ ఆధారమగునట్లుగా మీరు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు పరలోకంలో మీకోసం దాచిపెట్టి ఉన్నాడు. దాన్ని పొందుకోవడానికి ప్రయాసపడాలనే దేవుడు కోరుకుంటున్నాడు. ఎంతసేపు ఈ భూలోకం మీద ఏది సంపాదిద్దాం, ఎంతసేపు ఈ భూలోకం మీద దేన్ని మనం కడదాం, లేకపోతే దేంట్లో ఉందాం, దేన్ని సాధిద్దామని ఆలోచిస్తున్నా తప్పని నేను అనట్లేదు. కానీ దేవుడు అంటున్నటువంటి మాట, ఓ దినాన మరణాన్ని జయించి లేచి ఈ భూలోకాన్ని తిరిగి నేను జయించగలనటువంటి విశ్వాసం నీకుందా? మరణం అనేది నాకు లేదని చెప్పగలిగినటువంటి ధైర్యం నీకుందా? మానవుడిగా దేవుని చేత నిర్మింపబడినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఒకటే, మన స్వాస్థ్యం ఈ భూలోకం మీద లేదు, ఉన్నా కానీ తాత్కాలికమైనటువంటి యాత్రికులను మనం గుర్తుంచుకోవాలి. అంటే ఈ లోకంలో మేము మంచిగా బ్రతకడం తప్పంటారా అంటే తప్ప నేను అన్నాను. మీరు మీరు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మీ వెంట పరిగెత్తాలంతే. మీరు కృపాక్షేమములకై పరిగెత్తకూడదు. ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా అలాగనే మంచి చెడుల కోసం పరిగెత్తి పరిగెత్తి ఆశీర్వాదాల వెనకాల మీరు పరిగెత్తారు. రెండు వేల ఇరవై ఆరులో అలా అలాంటి క్రైస్తవం మనకొద్దు. రెండు వేల ఇరవై ఆరులో ఆశీర్వాదాలు కృపాక్షేమాలు మన వెంట వచ్చునుగాక. దేవుడు వాగ్దానం చేశాడు, ఖచ్చితంగా ఆ వాగ్దానం ఆయన నెరవేరుస్తాడు ప్రతి ఒక్కరి జీవితంలో. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఏ దేవుణ్ణైతే మృతుల్లో నుంచి తండ్రి లేపాడో, అంటే కుమారుడుగా ఈ భూలోకం మీద మనిషి కుమారుడుగా జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే తండ్రికి దగ్గర కొనిపోబడ్డాడో మరణాన్ని తిరిగి జయించి లేచి, ఈ విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. ఆ మరణాన్ని తిరిగి జయించి లేచి మృతులు మృతుల్లో నుండి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి నిరీక్షణతో కూడినటువంటి విశ్వాసం మనలో ఉంచి ఉన్నాడు. అది కడవరి కాలములో బయలుపడడానికి సిద్ధంగా ఉందంట. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నదంట. బా, విశ్వాసం ద్వారా దేవుని చేత కాపాడబడుతున్నాం మనం. ఆ విశ్వాసం కూడా కొన్నిసార్లు పనిచేస్తుంది, పనిచేయదో ఏ క్రైస్తవుడికి తెలియదు. మన విశ్వాసం ఎట్లాంటిదో మనకే తెలుసు. అన్నీ బాగుంటే ఏసు రక్తమే జయం, ఏది బాగలేకపోతే ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు. కానీ ఇక్కడ భక్తులు అంటున్న మాటను మీరు జ్ఞాపకం చేసుకుంటే, విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మన కొరకు దేవుని శక్తి వలన కాపాడబడుతున్నాం మనం. నీ ప్రొటెక్షను నీలో లేదు, దేవుని వలన కాపాడబడుతున్నాం. కొంత మట్టుకు విశ్వాసం ప్రతి క్రైస్తవుల్లో ఉంది, కానీ నీవు కాపాడబడుతున్నటువంటి విధానం కనబడ కనబడని దాడుల నుండి దేవుడు నిన్ను చాటు చేస్తున్నాడు. నీ కొరకు పరలోకమందు భద్రంగా దాచబడి ఉన్నదంట ఆ స్వాస్థ్యం. దాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాన్ని తీసుకొని, అంటే దాని వలన పరలోకంలో దాచబడినటువంటి స్వాస్థ్యాన్ని దొంగలు దొంగిలించలేరు, ఎవరు చెత్తుకొని పోలేరు, లేకపోతే చెదులు పడుతుందని చీమలు చీమలు తింటాయని భయమే లేదు. మన కొరకు చేయబడినటువంటి ఏర్పరచబడినటువంటి ఆ స్వాస్థ్యం ఏదైతే ఉందో, ఈ భూమిని యావత్ సృష్టిని నరమానవులను సృజించినటువంటి దేవుని సన్నిధిలో ఉన్నదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్లుగా బ్రతకడానికి దేవుడు మనకందరికీ కృపను అనుగ్రహించి భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవా, మరణంతో కూడా ప్రభానైనా ఇదిగో మాకు పాలి భాగస్తులు కలిగి మేము పాపంతో మమేకమై జీవిస్తున్నప్పుడు ఆ మరణాన్ని మా నుండి దూరపరిచి మా కోసం రక్తం కార్చిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమందు మా కొరకు నీవు ఏర్పరిచినటువంటి స్వాస్థ్యాన్ని అయానైనా నీ రక్షణ ద్వారా అయా మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా నీవు అనుగ్రహించు ప్రభాన నా కృప ఏదైతే ఉందో దాన్ని పొందుకోగలిగినటువంటి మనస్తాపాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాక్యాన్ని విన్నారో బిడ్డలను ఆశీర్వదించండి. వారి కోసం ఈ భూలోకములో ప్రభానైనా ఏది కూర్చుకున్నను తుదకు ప్రభానైనా వారి గురి అంతా కూడా పరలోకములో నీవు వారి కొరకు ఏర్పరచబడినటువంటి ఏర్పరచినటువంటి ఆ స్వాస్థ్యం ఏదైతే ఉందో ఆయన ఏర్పరచబడిన గుంపులో ప్రతి బిడ్డలు ఉండులాగిన ప్రభా వారి మనసాక్షులను గద్దించమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రవక్తల్ని సరిచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయా ఆలస్యం అవుతుందని వారు యోచిస్తున్నట్లుగా నీవు ఆలస్యం చేయటం లేదని గుర్తెరగలిగినటువంటి మనస్సాక్షిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి మనసుకి ధైర్యాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వారి మనసులో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందులు తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతా బిడ్డలకి చాలని దేవుడిగా ఉండి కాపాడండి. ప్రతి పరిస్థితి నుండి బిడ్డల్ని తప్పించండి. ప్రతి స్థితిగతుల నుండి బిడ్డల్ని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మనస్సులో ప్రభానైనా నెమ్మదిని కలిగించండి. మనసులో ప్రభానైనా ధైర్యాన్ని కలిగించండి. మనసులో ప్రభానైనా విశ్రాంతిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా కుటుంబాల మధ్య కలుగుతున్న ప్రతి భేదాభిప్రాయాలు తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నువ్వు ఏదైనా చేయడానికి కలిగినటువంటి సమర్థుడు అని బిడ్డలందరూ గుర్తెరగలిగినటువంటి కృపను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యాన్ని చదివి నీ మీద ఆధారపడగలిగేటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఎదగనివ్వకుండా చేస్తున్న ప్రతి అపవిత్రత నుండి బిడ్డల్ని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలందరికీ ప్రభానైనా అయా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ బిడ్డలకైతే ఉద్యోగాలు లేవో బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చునుగాక, స్థిరమైనటువంటి ఉద్యోగాలు వచ్చునుగాక. ఆయా చదువు నిమిత్తమై ప్రభాన ఉద్యోగ నిమిత్తమై అయానైనా ఇదిగో పరీక్షల కోసం సిద్ధపడుతున్న బిడ్డలకి జ్ఞానాన్ని కలిగించి పరీక్షలలో విజయాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధమైనటువంటి ప్రభానైనా ఇదిగో పరిస్థితులకై ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డల కుటుంబ జీవితంలో సాటిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. ప్రతి బిడ్డలకి సఖ్యతను కలిగించండి. ప్రతి బిడ్డలకి ఆదరణ కలిగించండి. ప్రతి బిడ్డలకి నెమ్మదిని కలిగించండి. ప్రతి బిడ్డలకి ఓర్పును కలిగించండి. ప్రతి బిడ్డలకి ప్రవణ విశ్రాంతిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించండి. సకల విధములైనటువంటి దుష్టత్వాలను తప్పించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ నెమ్మదైనటువంటి ప్రభావ జీవితాన్ని బిడ్డలకు కలిగించి ప్రభానైనా ఒక నెమ్మదితో కూడుకున్నటువంటి ప్రభావ ఆశీర్వాదాన్ని బిడ్డలు పొందుకోగలిగినటువంటి శక్తిని కలిగించండి. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదల ప్రభానైనా, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామని బాధపడుతున్న ప్రతి బిడ్డలకి విడుదల కలుగునుగాక. ఈ దినమంతా నీవు చాలని దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గం నుండి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని కలిగించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాద తీవ్రలు కుమ్మరించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.